హాయ్ అండి, welcome back to our channel vijis yummy and tasty kitchen. ఈ వీడియో వచ్చేసి మేము నర్సరీ నుంచి మొక్కలు అయితే తీసి తెచ్చుకున్నాము. అలా గులాబీలు, రేక మందార అన్నీ తీసుకున్నామండి. అయితే ఇవన్నీ చూడండి ఒకసారి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే తేమ లేకుండా చూసుకొని బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తే సరిపోతుంది. ఈ మొక్కలన్నింటిలో కూడా అదే ఇవ్వడం వలన మొత్తం మొక్కలన్నీ కూడా గులాబీలు అయితే పూస్తూ ఉన్నాయి. గులాబీలే కాదు, ఏ ఫ్లవర్స్ అయినా కూడా పూస్తూ ఉన్నాయి. వర్షాకాలంలో మీరు వేరే ఫెర్టిలైజర్ అయితే ఇవ్వక్కర్లేదు. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూడా వీటిలన్నింటికి బియ్యం కడిగిన నీళ్ళు పోస్తూ ఉన్నాము. చూడండి ఎన్ని గులాబీలు అయితే వచ్చినాయో. మనం ఆ కడిగిన నీళ్ళు వేస్ట్ చేయకుండా ఈ మొక్కలకు పోస్తే సరిపోతుంది. అలానే ఎక్కువ వాటర్ అయితే వేయొద్దు, తడి లేకుండా చూసుకొని కొంచెం వేస్తే సరిపోతుంది. చూడండి, చూస్తున్నారా ఒక్కొక్క మొక్కకి ఎన్ని గులాబీలు అయితే వస్తూ ఉన్నాయో. ఇవన్నీ కూడా పిక్స్ని వీడియో రూపంలో చేసి నేను ఎడిట్ చేసి పెడుతున్నాను. చూడండి, ఈ గులాబీ, వైట్ గులాబీ, మందారాలు, గులాబీలు ఇవన్నీ కూడా బియ్యం కడిగిన నీళ్ళు మాత్రం వేస్తున్నా ఉన్నానండి. ఆల్మండ్స్ ఫ్లవర్స్ చూడండి, ఇవన్నీ కూడా మందార, రేక మందార, ఇవన్నీ కూడా ఏంటి మన కుండీలో పెంచిన వాటికే బాగా వస్తూ ఉన్నాయి. ఆల్మండ్ చూస్తున్నారా, ఒక్క ఆల్మండ్ ప్లాంట్కే చాలా ఆల్మండ్ ఫ్లవర్స్ అయితే వచ్చినవి. రేక మందార, ఎల్లో రేక మందార, ఇవి నర్సరీ నుండి తీసుకొచ్చిన మందార అనమాట. Thank you for watching. Thank you.